Friends, welcome back to our channel. Mahindra Bolero Neo ఇండియాలో budget friendly seven seater layout car. Working కండిషన్లో కూడా మంచి రేటింగ్ ఉన్న ఎస్యూవీ మోడల్స్లో ఒకటి. ఇది మధ్యతరగతి కుటుంబాలకు అనువైన ఆప్షన్గా ఉంటోంది. మహీంద్రా సంస్థ ఈ బొలెరో నియోను నాలుగు వేరియంట్లలో N four, N eight, N ten, N ten optional ఐదు రంగు ఎంపికలతో అందుబాటులో ఉంచింది. ఇందులో బొలెరో నియో ఎక్స్ షోరూమ్ ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు నుంచి పన్నెండు పాయింట్ ఒకటి ఐదు లక్షల వరకు ఉంటుంది. హైదరాబాద్లో దీని బేస్ వేరియంట్ ఆన్ రోడ్ ధర సుమారు పన్నెండు పాయింట్ సున్నా నాలుగు లక్షలు. ఇందులో ఆర్టీఓ, ఇన్సూరెన్స్ వంటి అన్ని ఛార్జీలు కలిసి ఉంటాయి. వేరియంట్ డీలర్షిప్ను బట్టి ఈ ధరలో మార్పు ఉండవచ్చు. హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో దీన్ని ఒక లక్ష డౌన్ పేమెంట్ చేసి మహీంద్రా బొలెరో నియోను కొనుగోలు చేసే పరిస్థితి లేదు. కనీసం రెండు లక్షలు లేనిదే ఫైనాన్స్ కంపెనీలు లోన్ ఆఫర్ చేయడం లేదు. కొన్ని చోట్ల లక్ష రూపాయలు చెల్లిస్తే మిగతా అమౌంట్ లోన్గా ఇచ్చేందుకు అంగీకరిస్తున్నాయి. లక్ష రూపాయలు చెల్లిస్తే పది పాయింట్ నాలుగు నాలుగు లక్షల రుణం తీసుకోవాలి. బ్యాంక్ తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం వడ్డీ రేటుతో ఐదు సంవత్సరాలకు రుణం ఇస్తుందని అనుకుందాం. అప్పుడు మీ నెలవారీ ఈఎంఐ సుమారు ఇరవై రెండు వేలు ఉంటుంది. ఈ కాలంలో మొత్తం వడ్డీ సుమారు రెండున్నర లక్షలు చెల్లించాలి. అయితే ఫైనాన్స్ ప్లాన్ మీ క్రెడిట్ స్కోర్, బ్యాంకు విధానంపై ఆధారపడి స్కోర్ ఉంటే మీకు తక్కువ వడ్డీ లేదా వంద శాతం రుణ సౌకర్యం లభించవచ్చు. మీ సిబిల్ స్కోర్ మెరుగైనదైతే బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలు తక్కువ వడ్డీ రేటుతో రుణాలు అందిస్తాయి. కొన్ని సందర్భాల్లో వంద శాతం ఫైనాన్స్ సౌకర్యం కూడా కల్పిస్తాయి. దీనివల్ల డౌన్ పేమెంట్ రిజిస్ట్రేషన్ దీనివల్ల డౌన్ పేమెంట్, రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ ఛార్జీలకు మాత్రమే పరిమితం అవుతుంది. రెండున్నర లక్షలు చెల్లిస్తే మాత్రం తొమ్మిది లక్షల యాభై మూడు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయలు లోన్ లభిస్తుంది. దీన్ని పది శాతం వడ్డీకి ఏడు సంవత్సరాలకు తీసుకుంటే నెలకు పదిహేను వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఈఎంఐ చెల్లించాలి. అదే ఆరేళ్లకు పదిహేడు వేల ఆరు వందల అరవై ఐదు చెల్లించాలి. ఐదేళ్లకు తీసుకుంటే ఇరవై వేల రెండు వందల అరవై రూపాయల నెల కిస్తీ చెల్లించాల్సి ఉంటుంది. నియోలో one point five litre diesel engine ఉంది. ఇది hundred B H P power, two sixty N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజిన్తో five speed manual gear box లభిస్తుంది. కంపెనీ ఎస్యూవీ సుమారు పదిహేడు కిలోమీటర్ల లీటర్ మైలేజ్ ఇస్తోందని చెబుతోంది. ఇది ఈ సెగ్మెంట్లో మంచి సంఖ్య. ఈ ఇంజిన్ నగర ట్రాఫిక్, హైవే, గ్రామీణ రోడ్లలో అద్భుతమైన పనితీరును కనబరుస్తుంది. ఈ ఆర్థికంగా అందుబాటులో ఉన్న ఎస్యూవీలో అనేక గట్టి ఫీచర్లు ఉన్నాయి. అవి డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, A B S anti lock braking system, reverse parking sensor, semi digital instrument cluster, power window, manual air conditioner. ఈ ఫీచర్లన్నీ భద్రతను మరింతగా మెరుగుపరుస్తాయి. అలాగే దీన్ని నమ్మకమైన ఫ్యామిలీ కారుగా చెబుతారు. మీరు తక్కువ బడ్జెట్లో పటిష్టమైన, మన్నికమైన సెవెన్ సీటర్ ఎస్యూవీని వెతుకుతున్నట్లయితే అది అన్ని రకాల రోడ్లలో అద్భుతమైన పనితీరును కనబరుస్తుంది. దాని నిర్వహణ ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. అప్పుడు మహీంద్రా బొలెరో నియో కూడా మీకు మంచి ఆప్షన్గా ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.